Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మా chinnu కొంచెం స్టడీ అయితే చదివిస్తున్నా. ర్యామ్స్ చెప్పరా అంటే చెప్తా అని కూర్చున్నాడు అనమాట రెడీగా. చెప్పు, start.
Twinkle, twinkle, little star, how I wonder what you are, up above the world, like a diamond in the sky.
ఇంకోటి చెప్పు.
Baba, Baba, Blackie, I live in a S, S, three bag full. One for the master, one for the and one for the little boy who lives down below.
Next.
ఏమొస్తుంది?
ఇంకో చెప్పు.
నాకు తెలియదు.
రెయిన్ రెయిన్ చెప్పు.
Rain, rain, go on. Rain, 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 go on. అరే, అది రాదే నాకు.
నువ్వు ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పు, వచ్చింది చెప్పు. ఇంకా వచ్చేదా? ఫైవ్ వచ్చేదా నీకు? టూ చెప్పినా, ఇంకా త్రీ ఉన్నాయి.
త్రీ, 2, 3, త్రీయా? అదే అది ఉంటాయి కదా.
చెప్పు గుర్తు చేసుకొని.
అరే, నాకు నాకు రాదు ఇంకా రెండు.
రెండు అయితే చదవండి ఫ్రెండ్స్, ఓకేనా? Your school name?
Geetha high school.
What is your class name?
Class name is LKG.
What is your principal name?
My principal name is Sarinath sir.
What is your class teacher name?
My class teacher name is Mrs. Bhavani.
What is your name?
My name is Rohit.
What is your father name?
My father name is Lakshman.
What is your mother name?
My mother name is Mrs.
What is your mother name?
My mother name is Naimavati.
What is your brother name?
Brother name Deep. My Deepak.
My brother name is Deepak.
Name is Deepak.
ఇలా అయితే చెప్తున్నాను అనమాట. అది కొంచెం కొంచెం ఏ మిస్టేక్స్ కొనిస్తున్నారా ఇది కూడా.
Good.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడేమో ఇక్కడ ఆడుతుండు. ఫ్రెండ్స్, మా బిట్టు అయితే పడుకున్నాడు. 11:50కే మార్నింగ్.
ఫోన్ నేను
నైట్ అంతా నిద్ర లేదు, కరెంట్ పోయి.
గేమ్ ఆడుకున్నాను ఫోన్.
ఇక్కడేమో బెండకాయ ఫ్రై అవుతుంది, కట్ అవుతుంది అనమాట, ఇంకా కాలేదు.
బెండకాయ బెండకాయ చింగికాయ.
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయినాం ముగ్గురం. బట్టలు కూడా అన్నీ కంప్లీట్. ఫ్రెండ్స్, మా బిట్టు అయితే చిప్స్ తింటుండు కదా బిట్టు, అది అన్నది అన్నకి. మా chinnu అయితే లేచిండు, ఇప్పుడే వస్తుండు, కరెంట్ అయితే పోయింది. టవల్ తోటి దుడుచుకొచ్చుకోపాడా ఉన్నది.
ఆరు
వాడేం తీసుకుంటలేడు, నీదే.
ఆరు
అయింది బిట్టు,
బుట్ట వంకాయ.
కాయ తింటావా? సరే తెత్త అమ్మమ్మ, సరేనా? బట్టలు అయితే అన్నీ మడత పెట్టాలి ఫ్రెండ్స్. నేను మడత పెట్టేస్తా బట్టలన్నీ, ఓకేనా ఫ్రెండ్స్?
చింపు ఇక. ఫ్రెండ్స్, పిల్లలు అయితే రెడీ అయిపోయినారు. ఇప్పుడైతే స్నానాలు చేపించేసిన, మళ్ళీ బట్టలు కూడా పిండేసేసిన వాళ్ళ పిల్లలే. అంటే నేను పిండలేదు, మా చిన్న పిండిన అనమాట. ఓకేనా? వాటర్ నుంచి తీసి ఉతికిండు అనమాట. ఉతికి ఆడ వేసేసిండు, అవి పిండేసి ఎండేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇద్దరైతే రెడీ అయినారు. జస్ట్ ఇప్పుడే కరెంట్ వచ్చిందనమాట. ఫ్యాన్ వేసుకొని అయితే కూర్చున్నాడు. మస్తు ఉబ్బరం అవుతుంది, వర్షం కొట్టడం ఏమో కానీ మస్తు ఉడకపోస్తుంది అనమాట. గాలి ఏమి వస్తలేదు, కొంచెం లైట్గా అట్లా వస్తుంది అనమాట, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఎండ అయితే ఏమన్నా కొడుతున్నాయి, ఎండలు అయితే చంపుతున్నాయి. వర్షం పడ్డాక మళ్ళీ చల్లగా అనేది ఉండట్లేదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూస్ చూసేయండి ప్లీజ్. మా వీడియోస్కి అయితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే సామాన్ తెచ్చింది మళ్ళీ, ఇది రెండోసారి. ఓకేనా? తీయకు, అమ్మమ్మ తీస్తుందా? లే, తీయకు అన్నా. ఫ్రెండ్స్, అన్నం అయితే తినేసినాము. ఇప్పుడైతే 9:30 అవుతుంది అనమాట టైం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో వీడియో అనేది ఎండ్ చేసిన. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, good night.
నాకు గ్రేప్స్ కావాలి.